సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman TV. ఇప్పటి వరకు మనం ఎంతో మంది గాన గంధర్వుల్ని చూసి ఉంటాం, వారి స్వర మాధుర్యాన్ని విని ఉంటాం. కానీ ఈ రోజు నేను ఇంట్రడ్యూస్ చేయబోయేటువంటి సింగర్ చాలా స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే అతను పుట్టుకతో అంధుడైనప్పటికీ కూడా ఆ అంధత్వం తన శరీరానికి మాత్రమే కానీ తన మనసుకి తన గాత్రానికి కాదు అంటూ పలాస సినిమాలో ఏ ఊరు అనే పాటతో మనందరికీ సుపరిచితులైనటువంటి రాజుగారు మనతో పాటు ఉన్నారు. సో రాజుగారితో మాట్లాడేద్దాం. నమస్తే రాజుగారు.
నమస్కారం అండి. ఆ!
రాజుగారు, మీ ఇంటికి తీసుకెళ్తున్నారా?
ఆ! చెప్పండి. ఆ! తీసుకెళ్తున్నాం మేడం. ఎందుకంటే మా ఇల్లు కూడా చూడాలి కదా!
చూడాలి, అందుకనే అమ్మకు కూడా అడిగాను అదే.
ఇంత ఆ! ఇంత దూరం వచ్చి ఇల్లు <chuckles> అవును. ఇంత దూరం వచ్చి ఇల్లు చూడకపోతే ఎట్లా? చూడాలి కదా!
ఎప్పుడుది ఇల్లు? ఇదేనా?
ఆ! ఇదే అండి. ఆ! ఇదే ఇల్లు.
రాజుగారు, మీ ఇంటి దగ్గరకు వచ్చాం, ఇల్లు చూపించడానికి తీసుకొచ్చారు అమ్మ.
Thank you అండి. Thank you very much. ఎందుకంటే ఇల్లు
మొత్తం పడిపోయేటట్టున్నదమ్మా ఇప్పుడు, అప్పుడు పడిపోయేటట్టున్నది. ఎట్లున్నది మొత్తం గందరగోళం ఉన్నది.
అవును, ఎప్పుడుదో పాత ఇల్లు మాదిరిగా ఉంది.
ఇంట్లో లివాడ
సో ఎప్పుడు పడిపోతుందో కూడా తెలియదు అన్నట్టుగా.
ఇంట్లో లివాడటానికి కూడా లేదు. ఇంట్లో లివాడటట్టు కూడా లేదు. లే లేకనే అక్కడిక్కడ ఆ ఇంట్లో బిడ్డోళ్ళ ఇంట్లో ఉన్నాం. ఏం లేదు, సామాన్ లేదు, ఏం లేదు. కాలు ఒట్టిగా నా కొడుకు టీవీ పెట్టుకొని కూర్చుంటాడు కానీ ఇంకా ఏం లేదమ్మా ఇంట్లో ఉట్టిగానే ఉన్నది. సో పాడుపడ్డది. ఎవరన్నా సాయం చేస్తే ఆ దేవుని పుణ్యాన బాగుండు. ఇల్లు మొత్తం పాడుపడ్డది. మా ఇల్లు ఎట్లున్నది చూడు, పనికి రాకుండా ఉన్నది. ఎవరన్నా ఏ దేవుళ్ళన్నా మాకు
మీ సొంత ఇల్లు ఇది ఎప్పుడుదో, ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఎప్పుడుదో జమానాల నాడు నా పిల్లలు పుట్టక ముందు ఐదు మంది పిల్లలు నాకు, నలుగురు బిడ్డలు ఒక కొడుకిన. ఇంతమంది పుట్టక ముందర సంది ఇల్లు ఇది. పెద్ద ఆమె చిన్నగా ఉన్నది, అసలు దొక్కుతున్నది, బుడ్డగా సంజిక్కుతున్నది. అప్పటి ఇల్లు ఇది. ఆమెకే ఇప్పుడు నలభై నలభై ఐదు ఉన్నాయేమో.
ఇక్కడ మీకు ఏమి గవర్నమెంట్ నుంచి కూడా ఇల్లు కట్టుకోవడానికి చేయడానికి ఎలాంటి ఇది కూడా రాలేదు, ఆసరా ఏమి రాలా?
ఇయ్యలేమ్మా, ఇయ్యలే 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 అన్నారు. మూడు లక్షలు ఇస్తాము అట్లా ఇట్లా అన్నారు, ఐదు లక్షలు ఇస్తా అన్నారు, ఓట్లు లేకముందు అన్నీ అన్నారు. కానీ ఇప్పుడు ఏది లేదు అన్నారు అప్పుడు, కానీ ఇప్పుడు ఏది లేదమ్మా. ఇదిగో
ఇది బాగా ఇలాగ దిగు దిగువకు ఉంది కదా ఇలా. సో వర్షాకాలం మీకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా ఇటువైపుకి?
మరి ఇండ్లు ఉంటలేం కదా, అండ్లు ఉంటున్నాం బిడ్డతన.
బిడ్డ దగ్గరికి వెళ్ళి ఉంటున్నారు.
ఇండ్లు ఉంటలేం, ఏం లేదు, ఒక గిన్నె కూడా లేదు.
అంటే వర్షం వస్తే కూలిపోద్ది మేడం. అంటే వర్షం వస్తే ఏమవుద్దంటే మొత్తం ఇట్లా
మొత్తం ఇంట్లో ఆన వస్తే జలదంత్రం. ఇక ఒక్కడు ఉంటాడని ఇక కడిగి ఉంచుతా. ఇక ఏమైనా టీవీ పెట్టుకొని ఉంటారు.
పడతది. అంటే వర్షం వస్తే పడతది ఖచ్చితంగా ఇల్లు.
ఇక ఆ పిల్లలేమో టీవీ చూడనియ్యరు.
ఎందుకంటే మట్టిల్లు కదా, పైన
ఓ ప
ఆ మట్టిదే మట్టిదే
అంతా కూడా మట్టి మట్టి ఏదో ఉంది.
పడతది.
మట్టిదే అమ్మా, మట్టిదే మొత్తం మట్టే.
పడతది.
పెంకలు ఇల్లు అప్పుడు గింత పెంక. ఇది ఎప్పుడు పడుతుందో తెలియదు. అందుకే ఏమంటున్నారు అంటే ఇంట్లో ఉండొద్దు అన్నారు. ఆయన సర్పంచ్ ఏమన్నాడు, అందులో ఉండకొదినే ఏడా పంచాయతీ ఆఫీసులో ఉండు అన్నాడు. అదేంది ఈ స్కూల్లో ఉండమన్నాడు. నా బిడ్డ అల్లుడు ఉండంగా నేను గండ్లెందుకు నా పిల్లగాన్ని పెట్టుకొని అని వాళ్ళ ఇంట్లో ఉన్నా. ఇక మా అల్లుడే అంటాడు, అందులో ఉండొద్దు చూడండి మీరు, ఆన వస్తే కూలుతుంది, అందులో కోకురా అని చెప్తాడు ఆయన.
బిడ్డ దగ్గర
వీళ్ళ డాడీ ఉండొద్దు అని
చెప్తారే కానీ ఎవరేమి సాయం చేయటం లే కట్టుకోవడానికి.
ఆ! లేదండి.
ఎవరు చెప్పుకోరు.
ఏం లేదు. ఏం లేదు.
హ్మ్.
అనేటోళ్ళే ఉన్నారు కానీ ఉండక అందులో అంటోళ్ళే ఉన్నారు కానీ ఎవరు ఏం చేసేటోళ్ళు లేరమ్మా.
హ్మ్. చాలా అంటే చాలా పాడైపోయి ఉందండి నిజంగా. ఎప్పుడు పడిపోతుందో కూడా తెలీదు.
మొత్తం మగం దర్వాజ గతి లేదు, ఇల్లు లేదు, ఏం లేదు.
మొత్తం అంతా మట్టిల్లు కాబట్టి ఇది సిమెంట్ ఇల్లు కూడా కాదు ఇది.
ఏడు వాడు ఇరిగిపోయినాయి.
హ్మ్.
ఎన్నడో కట్టిన ఇల్లు జమానా నాడు.
అంతా పెంకులు పెంకిల్లు.
పెంకిల్లే మగం అక్కడ కూడా మొత్తం మగం అందులో మొత్తం కూలిపోయింది. అట్లా పోయి ఏమన్నదా ఏం లేదు.
హ్మ్.
ఇక పోట్లు ఉన్నాయి, ఇంకా దీపం ముట్టించుకుంటా అంతే, ఏం లేదు.
మొత్తం కు- ఇదంతా పైన పడిపోయింది.
మొత్తం అది ఎప్పుడు పడుతుందో తెలియదు.
హ్మ్. వర్షం పడితే మొత్తం నీరంతా ఇంట్లోనే.
మొత్తం ఏం లేదు.
హుహు.
అందులో పడిపోయింది, అందులో కూడా మొత్తం పడిపోయింది, ఆరలో కూడా పడిపోయింది మొత్తం.
మరి ఇక్కడనే మరి మొత్తం ఇవంతా కూడా కన్నాలు కన్నాలు ఉన్నాయి కదా ఇక్కడ.
ఉన్నది.
ఈ మీరు ఎండాకాలం తప్పితే వర్షం పడితే మొత్తం పడుతుంది కదా. టీవీ ఇక్కడనే అన్ని పెట్టుకున్నారు.
మేము ఉండమమ్మా, మేము ఉండం.
మరి టీవీ అది ఇక్కడ పెట్టుకున్నారు ఎందుకు?
అగో ఇక మరి ఈయన ఈయన వింటాడు కదా,
టీవీ అంద ఇక్కడే ఉంటది మేడం.
హ్మ్.
ఏం చేయాలి వింటాడు కదా. నీళ్ళు అది సర్పంచ్ ఇప్పించిండు కానీ అది పెద్దది ఉండే, మళ్ళీ ఇది పోతే సర్పంచ్ ఇప్పించిండు.
హ్మ్. హ్మ్. అయితే ఇక్కడ రాజుగారు ఇక్కడ కూర్చొని మొత్తం టీవీ పాటలన్నీ వింటూ ఉంటారు.
అవునండి.
హ్మ్.
ఛీ! ఇది నా రాజమహల్.
హ్మ్. ఇదే రాజమహలా?
ఆ! ఇది నా రాజమహల్ అండి.
ఏం ఇల్లమ్మా ఇది,
హ్మ్.
ఎనీ టైమ్ ఇట్లా ఇక్కడే వచ్చి
మొత్తం తలదంత్రం ఉన్నది.
హ్మ్.
అందులో పడిపోయింది, అందులో పడిపోయింది.
వాళ్ళే మా మా పిల్లలు ఏం చేస్తారంటే బొమ్మలు చూస్తారు మేడం.
హ్మ్.
ఇంక నాకు ఇష్టం వచ్చిన సినిమాలు గాని, నాకు ఇష్టం వచ్చిన ప్రోగ్రామ్స్ కానీ నేను పెట్టుకుంటా.
చెల్లెలింట్లో. ఆ!
ఆ!
అది
చెల్లెలింట్లో.
వాళ్ళేమో చెల్లెళ్ళ ఇంట్లో ఏం చేస్తారంటే పిల్లలు బొమ్మలు
అది చూడని మళ్ళీ
హ్మ్.
చూస్తారు గదా!
హ్మ్.
మేము సీరియల్గా
హ్మ్.
ఇంగ వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు?
చదువుతాం. ఈ ఇక ఈయన ఒక్కడు ఇది
హ్మ్.
ఆహ్, అందుకే నేను ఇట్లొచ్చి ఇలా పెడతా.
పెట్టుకుంటాడు, ఏది వస్తే అది పెట్టుకుంటాడు, ఏది వస్తే అది ఒత్తుకుంటాడు.
అట్లా.
ఇప్పుడు వస్తే వాళ్ళకి అది ఎట్లా వచ్చింది మళ్ళీ వస్తూనే ఉన్నాడు చూడు.
ఆ! అదే.
ఆ రిమోట్ తీసుకుంటాడు, వస్తాడు.
<chuckles>
అందులో మంచి సినిమాలు రాలేదు. అందుకే జెమినీ మ్యూజిక్ పెట్టా.
హ్మ్.
పాటలొస్తున్నాయి.
ఇక ఆ
హ్మ్.
అట్లా.
కారటేషన్ అయినా ఫోన్ చేస్తాడు, అన్న ఇది అయిపోయింది అంటే పిల్లగానికి ఎక్కడ అది లేదు
హ్మ్.
ఏ అర్థం చేసుకుంటారు మేడం.
ఎక్కడైనా వచ్చేసిపోతాడు.
అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు లేదు గానీ ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారులే.
రెండు వందల యాభై
ఈ ఊర్లో కొంచెం మామూలుగా అంటే ఇంతకుముందు ఒకాయన దిలీప్ సార్, దిలీప్ సార్ అని చెప్పేసి ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు అంటే ఆయన మాట్లాడినప్పుడు ముప్పై ఐదు లక్షల మంది పెట్టారు.
ఎవరన్నా దేవుని పుణ్యాన
ఊరి అడ్రస్, ఇంటి నంబర్‌తో సహా పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
థర్టీ ఫైవ్ మెంబర్స్ అంటే థర్టీ ఫైవ్ లాక్స్ మెంబర్స్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
పెడితే అది చూసి ఆయన మళ్ళీ వచ్చారు ఇక్కడికి.
హ్మ్.
వచ్చి ఇంట్రొడ్యూస్ చేసుకొని వెళ్ళిపోయారు. మీ అందరికీ thanks, ముప్పై ఐదు లక్షల మందికి అతని వల్ల మీ ఇల్లు చూసాం, ఈ ఈ అబ్బాయి ఊరు చూసాం అని చెప్పేసి అన్నారు.
హుహుహు. హ్మ్.
రాజు ఊరు చూసామని.
హ్మ్.
అన్న తర్వాత ఈ వీళ్ళు పెట్టగానే I dream channel వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మీరే, మీ రెండు పెద్ద ఛానల్ మీరే ఇంకా.
హ్మ్.
హ్మ్. వాళ్ళు
కానీ ఏదేమైనా సరే మా తరపు నుంచి ఈ వ్యూవర్స్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, చూస్తున్నారు కదా రాజుగారి పరిస్థితి ఎలా ఉంది అనే విషయం. సో చా సాయం ఎవరైనా చేస్తే బాగుంటుందని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ పడిపోయే ఇంటిలో ఉండడం కూడా చాలా కష్టం. వాళ్ళకి ఇల్లు లేక వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంట్లో ఉండటం జరుగుతుంది. సో వాళ్ళ అమ్మ రాజుగారు ఇద్దరు కూడా చెల్లి వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. అది కాదు అని అనుకుంటే ఏదైనా వర్షాకాలం అలా వచ్చేటప్పుడు ఈ సర్పంచ్ ఉండే పంచాయతీ దగ్గర ఉండమని చెప్తున్నారు, అంతేనా?
చదువులు అందులో మన ఆఫీస్లో
ఆ! గ్రామ పంచాయతీ ఆఫీస్‌లో ఉండమని.
గ్రామ పంచాయతీ ఆఫీస్లో ఉండమని ఇట్లా చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఎవరికైనా తోచితే వీళ్ళకి సాయం చేస్తే సో ఇల్లును కూడా పాడైపోతున్నటువంటి ఇల్లును కూడా కట్టుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. సో వ్యూవర్స్ అందరికీ కూడా మా రిక్వెస్ట్ SumanTV తరపు నుంచి. Thank you so much అండి. సో మీ ఇల్లును కూడా చూపించారు రాజుగారు, మీ ఇంటర్వ్యూ ఇచ్చారు, మీ టైంని కేటాయించారు.
Thank you, thank you, thank you so much అండి.
Thank you so much అండి.
and SumanTV వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా.
మేము ఎదురు చూస్తూనే ఉన్నాం అమ్మ, ఈ పెద్ద ఛానల్ పెద్ద ఛానల్
మామూలుగా అంటే చాలా మంది చెప్పడం కూడా జరిగింది. ప్లస్ మీ ఛానల్ వాళ్ళు రావడం అంటే మామూలుగా SumanTV ఛానల్ చాలా మంది అనుకుంటున్నారు, కానీ మీరు రావడం, మీరు రావడం హ్యాపీ అంతే.
పెద్ద పెద్దలు కూడా అన్నారు.
మీరు రావడం చాలా చాలా హ్యాపీ.
మీరు హ్యాపీ అయితే మేము కూడా చాలా happy.
Thank you అండి, thank you very much. మన కష్టం అది, అంటే మీ కష్టం అది. మీరు ఇంత దూరం నా గురించి వచ్చారంటే మీ మీ టీవీ ఛానల్ వాళ్ళకి చాలా చాలా thanks మీకు, SumanTV వాళ్ళకి. ఎందుకంటే నా గురించి అని ఇంతమంది వచ్చారు, చాలా
Thank you.
ఏం చేయాలమ్మా ఇంట్లో ఉండడానికి.
thanks
ఇక ఉంటాడు ఇంట్లోనే, ఆన్ వస్తే కూడా ఇక్కడ ఊడుస్తుంటే కూడా ఇక్కడ పెట్టుకొని ఉంటాడు టీవీ.
టీవీ కోసం.
ఇక్కడ కొడుతుంటే కూడా ఇక్కడ కూర్చుంటాడు, అక్కడ లివాడతాడు. ఆన వస్తే దారయ్యాడు అది ఉరుములు మెరుములు అంటే కూడా.
మేడం. ఇంకోటి, నాకు ఈ సాంగ్స్ కంటే మిగతా ఏవి లెక్క ఉండవు.
ఉమ్.
మా- మామూలుగా ఏంటంటే నేను నేను ఏది చేసినా, నేను ఇన్స్ట్రుమెంట్ నేర్చుకున్నా కూడా సినిమాలు వాయించడానికి, పాటలు నేర్చుకున్నా అంటే సంగీతం నేర్చుకున్నా కూడా నేను సినిమాల్లో పాడడానికి తప్ప వేరే దేనికి కాదు మేడం.
ఉమ్. ఉమ్.
అందుకే నేను బురదుందా, వాన వచ్చిందా, కూలుతుందా ఇవన్నీ లెక్క చేయను. నేను పాటలు వస్తే ఇంకా అవన్నీ లెక్క చేయను నేను.
ఉమ్.
భూకంపం వచ్చినా కూడా పట్టించుకోను.
ఉమ్.
ఆ, ఆ పొజిషన్ అది
ఇళ్ళకెళ్ళి వస్తూనే ఉంటుంది వరద, అందుకెళ్ళి వరద వస్తుంది.
ఉమ్.
ఇక పెంకలన్నీ కూలిపోతే ఎత్తిపోసి ఎత్తిపోసి ఎత్తిపోయి సెక్రటరీ సార్ అన్నాడు, ఎత్తిపోయాక అమ్మ పెంకలు ఎత్తిపోయాక అన్నాడు. చుట్టూ తీసుకొని పోయిండ్రు. ఏది ఎత్తిపోయాక అంటే ఎనిమిది దినాలు సందుకొని మళ్ళీ పెంకలన్నీ అక్కడ ఎత్తిపోసిన, ఇంటి పెంకలు అవన్నీ ఎత్తిపోసిన, ఇన్ని పెంకలు అన్నీ పడ్డాయి, అన్నీ ఎత్తిపోసిన.
చేయలేనండి.
ఈ పిల్లగాడు ఒక్కడు ఉంటాడు, ఏమన్నా పురుగు పూసి ఉంటే ఏం చేయాలమ్మా, వాళ్ళు ఎత్తేయకమన్నారు, నేను ఎత్తేయను. ఈ పిల్లగాడు నేను ఉండను ఆడ, నేనేనో ఉంటా, ఇండ్లు ఉంటాడు, వాళ్ళు ఏమన్నా దొరికితే ఇండ్లు ఏమన్నా దొరికితే అని ఊరికే కడుక్కొని ఈడు ఉంటాడని ఇక పాడు కూ కూలని ఇస్తలేనమ్మా.
ఉమ్. ఉమ్. నీట్గా చేసి పెట్టి ఉంచుతున్నారు అలా. ఉమ్.
ఇక కూలిపోతే ఈ టీవీ బంద్ అవుతుంది, ఇక బిక్కిలాక కూర్చాడు, వాళ్ళేమో చూడనియ్యరు, మేమేమో సీరియల్ కదా అంటాం, నేను నా బిడ్డ అట్లా అని.
ఉమ్. ఉమ్.
ఇక ఇక ఇది దీపం పెట్టకుంటే ఎప్పుడో పడిపోతుంది కదమ్మా ఇన్ని దినాలు సంధి, అందుకోసానికి ఊడ్చి కడుగు ఉన్నది.
<laughs> అవును. అవును. ఉమ్.
ఇంకా కేబుల్ ఆపరేటర్ కూడా వినను. కేబుల్ ఆపరేటర్ కూడా అర్థం చేసుకుంటారు. ఏంటంటే మామూలుగా ఇంకా వినడు, ఇంకా ఏం వింటాడని చెప్పేసి అర్థం చేసుకోడు.
ఉమ్.
ఎప్పుడైనా అప్పుడు, ఎప్పుడంటే అప్పుడు ఇట్లా అన్న కార్డ్ అయిపోయింది ఇట్లా అంటే చేస్తారు, వేస్తారు ఆయన.
ఉమ్. ఉహు.
కేబుల్ ఆపరేటర్, కేబుల్ ఆపరేటర్ ఇప్పుడు వార్డ్ మెంబర్ ఆయన.
ఉహు.
ఉమ్.
పోన్లేండి, ఎవరో ఒకరి దగ్గర నుంచి మీకు అలా చిన్న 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 చితగా సాయం
ఆ, చిన్న ఆ, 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 వాళ్ళ
ఆయన కూడా ఏమంటాడు అంటే, ఊరుకు పేరు తెస్తున్నావు రాజు నువ్వు,
వస్తుంది కూడా.
అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే మీలాంటి వాళ్ళు వస్తున్నారు కదా, మామూలుగా మన ఊరు మన ఊరు ఎట్లా
ఉమ్.
గంట సేపు మాట్లాడతాడు ఈమె పెట్టేటాలక
ఉందంటే, ఆ, మన ఊ- మన ఊరు ఎట్లా ఉందంటే ఇంతకుముందు ఎవరు రాలేరు, ఇప్పుడు నీ వల్ల ఇంతమంది వస్తారంటే మన ఊరికి పేరు తెస్తున్నావు కదా తమ్మి నువ్వు అని అని చెప్పాడు ఆయన.
ఉమ్.
ఆయన
ఉమ్.
ఆ,
ఉమ్.
చాలా మాట్లాడుకోడు వచ్చింది.
ఆ! ఊరు ఊరు బాగా అంటే ఊరు ఎదుగుతుందంటే ఇంకోటి నీ వల్లనే గదా!
హ్మ్.
ఆ! ఈ ఊరికి అందరిని పిలుస్తున్నావు నీ వల్ల.
హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్మ్.
అట్లా.
ఆ, అన్- అన్నాడు.
అలా చేశారనమాట.
చాలు.
Thank you.
Thank you అండి.
Thank you అండి. Thank you very much me SumanTV ఛానెల్‌కి.
హ్మ్.
హ్మ్. ఎప్పుడు ఇగ కలుస్తూ ఉండండి. ఆ! ఎనీ టైమ్ ఇంటర్వ్యూస్ చేస్తుండండి. మీరు ఇంకా టచ్‌లో ఉండండి.
ఏం జంజిరాలమ్మ ఇవి?
తప్పకుండా.
ఒక్క వైరు
హ్మ్.
తప్పకుండా.
అన్న మంచిగా ఉన్నదా?
హ్మ్.